నవ్యాంధ్ర నిర్మాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతి ప్రదాత, యువతకు స్ఫూర్తిదాత నారా Chandrababu Naidu దీర్ఘాయుష్తో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. నారా Chandrababu Naidu నేడు అధికారంలో లేరు. ఆయన ముఖ్యమంత్రి కాదు, అయినా ప్రజాభిమానం తరగని నాయకుడిగా గుర్తింపు పొందారు. అలిపిరిలో క్లేమోర్ మైన్స్ పేలులలో కారు తుక్కైనా, పేలుడు శబ్దంతో శేషాచల కొండలు ప్రతిధ్వనించినా ప్రజల కోసమే తానున్నా అంటూ ప్రాణాలతో బయటపడ్డ యోధుడు నారా Chandrababu Naidu. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంక్షోభాలు చుట్టుముట్టే సమయంలో తన రాజనీతితో సమస్యలను సంక్షేమంగా మార్చిన రాజనీతజ్ఞుడు నారా Chandrababu Naidu. యుద్ధంలో నాలుగు పోట్లేసి పెద్దగా రంకేసి నాదేరా రాజ్యమని వెళ్లిపోతే కిక్కేముంటుంది. ఓడిపోయినా ఒళ్ళంతా గాయాలైన దేహంతో గగనం పొగిడేలా లేచి మళ్లీ కత్తి దూస్తాడు చూడు, వాడు Chandrababu Naidu. శత్రువులు ఎంతమంది ఉన్నా ఒక్కడు ఒకే ఒక్కడు, ఇక మొదలెడదామా అని చిన్న సైగతో మందని ముందుకు నడుపుతాడు చూడు, వాడు మన నాయకుడు Chandrababu Naidu. ఎంత చంపాలన్నా చేసిన పనుల్ని దేశంలో ఉన్న జేసీబీ కంపెనీలకు మొత్తానికి ఆర్డర్లిచ్చి కొట్టించినా పడకుండా ఆనవాళ్లు నిలిచే ఉంటాయి చూడు, వాడు మన నాయకుడు Chandrababu Naidu. అంతులేని గమ్యాలు పెట్టుకుని అష్టదిక్కులు చరిత్రగా పుట్టిన నేలని పరిచయం చేయాలి. తెలుగు నేలపై పుట్టినవాడు ప్రపంచ దేశాలలో కీర్తి గడించాలని కోరుకునేవాడు మన నాయకుడు Chandrababu Naidu. అలుపొచ్చి సూర్యచంద్రులు కూడా మేఘాల చాటున దాక్కున్న అర నిమిషం కూడా ఆగకుండా రాష్ట్ర భవిష్యత్తు కొరకు పయనిస్తాడు చూడు, వాడు మార్గదర్శకుడు Chandrababu Naidu. అరగజం భూమి కూడా కాపాడలేని పరిస్థితుల్లో ఐదు కోట్ల ఆంధ్రుల ఆస్తిని ఆంధ్రాని కాపాడడానికి నిలబడతాడు చూడు, వాడు రక్షకుడిగా ఉన్న చంద్రబాబు. పిక్క బలం పక్కవాడి బలం కాదురా, గుండెల్లో ఉంటది అని నాలుగు తరాలు నిలబెట్టాలని నడుస్తాడు చూడు, వాడు మహర్షి అవుతాడు. ఆయనే మన నాయకుడు Chandrababu Naidu. చీకట్లు కమ్ముకుపోయిన జీవితాల్లో వాడొస్తే కాని వెలుగు రాదు, కలిసొచ్చే కాలం రాదు అని ఆశ కలిగిస్తాడు చూడు, వాడు వెలుగునిచ్చే దేవుడు చంద్రబాబు.